Nandyal జిల్లా గడివేముల గ్రామంలో రైతు సిద్దయ్య గుర్రంతో పొలం పనులు చేయటం పలువురిని ఆకర్షించింది. పాతకాలంలో రైతులు పొలం సాగు గుర్రాలతో చేసేవారు అని చెప్పడం విన్నాం. కానీ ఈ తరం వారు చూడలేదు. రాజుల కాలంలో గుర్రాలతో పొలం సాగు చేసేవారు. తరువాతి కాలంలో దున్నపోతులతో సాగు చేసేవారు. తరువాత ఎద్దులను వినియోగించేవారు. కాలక్రమేణా అనేక మార్పులు వచ్చాయి. ఇప్పుడు అధికంగా యాంత్రీకరణ ద్వారా పొలం సాగు చేయటం చూస్తున్నాం. కానీ పాతకాలం నాటి గుర్రాలతో పొలం సాగు చేయటం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. పాతకాలం నాటి పద్ధతులను వినియోగించటంపై పలువురు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఖర్చు తక్కువ, తక్కువ సమయంలో పొలం పనులు పూర్తి కావటంతో పాటు రైతుకు శ్రమ తగ్గుతుందని పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.